Big boss హౌస్లో శివన్నకు ఉన్న స్థానం ఏంటి, తన ఎలా గేమ్ ఆడతారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం అయితే శివాజీ అన్న ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదు. ఇంకా శివాజీ అన్న పల్లవి ప్రశాంత్తో మాట్లాడుతూ, రే బిగ్ బాస్ హౌస్లో 10 వారాలు అయిన తర్వాత ఫ్యామిలీని ఎంటర్ చేస్తారు కదా, ఆ స్థానంలో నేను అప్పటి వరకు ఉంటానా, ఉంటే కనుక మా నాన్న వస్తే బాగుండు హౌస్లోగా నేను అనుకుంటున్నానని తెలియజేస్తాడు. ఏంటన్నా నువ్వు అలా మాట్లాడతావు, నువ్వు వండుకుంటే ఎక్కడికి వెళ్తావు, బిగ్ బాస్ హౌస్లో నువ్వే టాప్ 5 పొజిషన్లో నువ్వు ఉంటావు, నువ్వు ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళే చాయిసే లేదు, నువ్వు అలా చూడాలని నా కోరిక. కంపల్సరీ 10 వీక్స్ తర్వాత మీ నాన్న వస్తాడు, నాన్న వచ్చి నీతో మాట్లాడతాడు, నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు, ఇవన్నీ మనసులో పెట్టుకొని నువ్వు బాధపడకు, ఇవన్నీ నువ్వు ఆలోచించుకో అంటూ ఆరోగ్యం బాగోలేని శివన్నకు పల్లవి ప్రశాంత్ ధైర్యాన్ని చెప్తూ ఉంటాడు. ఈ మాటలు అన్న వెన్న శివాజీ ఇంకా పల్లవి ప్రశాంత్ మెచ్చుకుంటూ, ఇలాంటి వాడు ఒక్కడు ఉంటాడు, ఇలాంటి వయసులో ఇలాంటి మనస్తత్వం ఇలాంటి పట్టుదల ఉన్నవాడు నూటికొకడు ఉంటాడు అంటూ పల్లవి ప్రశాంత్ మంచితనానికి మెచ్చుకుంటూ వస్తాడు ఇక శివాజీ.